హాయ్ ఎవ్రీవన్, ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే తొలి ఏకాదశి అని అంటారు. దీన్నే శయన ఏకాదశి అని కూడా అంటారు. మరి అసలు ఏకాదశి అంటే ఏంటి, ఈ తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తికి ఉన్న ప్రత్యేకత ఏంటి అన్నది మీరు తెలుసుకోవాలి అంటే నేను లాంగ్ వీడియో అయితే ఒకటి చేశాను. దాని మీద లాంగ్ వీడియో అన్నది ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తున్నాను, తప్పకుండా ఆ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మేమైతే ఈ ఇయర్ తొలి ఏకాదశి రోజు త్రినాథస్వామి పూజ అయితే చేసుకుందామని అనుకున్నాము, ఎందుకంటే ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి. ఇంకా మేమైతే ఇక్కడ త్రిమూర్తుల ఫోటో అయితే పెట్టాము, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి ఉన్న ఫోటో. ఈ పూజ ఎలా చేయాలి ఏంటి అనేది త్రినాథ వ్రతకల్పం అనే బుక్ అయితే స్పెషల్గా ఉంటుంది. ఆ బుక్లోని పూజా విధానం మొత్తం కూడా ఉంటుంది. కొత్తగా ఎవరైనా చేసేవారైతే కనుక ఆ బుక్లో అయితే అక్కడ ఉన్నట్టు ఫాలో అయిపోయి చెయ్యండి. ఇంకా మేమైతే ఈ ఇయర్ చక్కగా దేవుని అనుగ్రహంతో మా పూజ అయితే ఇలాగ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మా వారైతే పూజ చేశారు, చూశారు కదా. దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.